ఖమ్మంలో ఇల్లు పూర్తిగా రెడ్ బ్రిక్స్తో కట్టబడును. హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ రాంబాబు, ఖమ్మం ప్రాపర్టీస్. ఇల్లు ఏ గ్రేడ్ మెటీరియల్ తోటి హై క్వాలిటీతో మనం ఖమ్మంలో ఇల్లు కడుతున్నాము. సో మీకు తెలిసిన బంధువులకి, ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ప్రతి ఒక్కరికి ఈ వీడియోని వెంటనే ఫార్వర్డ్ చేయండి. ఖమ్మంలో మీకు ప్లాట్ ఉందనుకోండి, సంప్రదించండి రాంబాబు ఖమ్మం ప్రాపర్టీస్. అతి తక్కువ ఖర్చుతోటి మీకు ఖమ్మంలో ఇల్లు కట్టిస్తున్నాము. హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారు అనుకుంటాను. నేను మీ Rambabu Khammam properties. Thank you so much అండి. ప్రతి ఒక్కరు కూడా మంచి సపోర్ట్ చేస్తున్నారు, ఆదరిస్తున్నారు. ఇలాగనే సపోర్ట్ చేయండి. మీకోసం ఖమ్మంలో తక్కువ ధరలో ఓపెన్ ప్లాట్స్ కానివ్వండి, అదేవిధంగా ఇల్లులు కానివ్వండి, మేము ఇప్పిస్తున్నాము. ఓకేనా? దాంతోపాటు ఖమ్మంలో మీకు కూడా చెప్పండి, ప్లాట్ ఉందా? హ్యాపీగా ఇలాగనే వీడియో చేసి మన యూట్యూబ్ మన యూట్యూబ్ ఛానల్లో కానివ్వండి, అదేవిధంగా ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తాము. దాంతోపాటు ఖమ్మంలో మీకు కూడా హౌస్ ఉందా? అపార్ట్మెంట్ కానివ్వండి, విల్లా కానివ్వండి, హౌస్ కానివ్వండి, ఏదున్నా చెప్పండి. ఇలాగ వీడియో తీసి మన యూట్యూబ్ ఛానల్లో కానివ్వండి, అదేవిధంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్లో కానివ్వండి, మనం ఇలా సేల్ చేయటం వలన, ఇలాగ వీడియో తీసి అప్లోడ్ చేయటం వల్ల హ్యాపీగా తక్కువ టైంలో కూడా మనకు సేల్ అవ్వడం జరిగి సేల్ అవ్వడం జరుగుతుంది. ఓకేనా? గమనించండి ఫ్రెండ్స్. దాంతోపాటు ఈరోజైతే ఒక ఇల్లు అన్నది మనం కట్టించామండి హై క్వాలిటీ మెటీరియల్ తోటి. ఓకేనా? ఇలాగనే మీకు కూడా ఖమ్మంలో ఇల్లు కావాలండి, మాకు తక్కువ తక్కువ ప్రైస్లో మినిమం ఒక నలభై లక్షల్లో కావాలి, ఒక అరవై లక్షల్లో కావాలి, ఒక ఎనభై లక్షల్లో కావాలని ఏరియాని బట్టి చేంజ్ అవుతుంది కాబట్టి ఇలానే కావాలని చెప్పండి. మనం హై మంచిగా ఇల్లు అన్నది కట్టిస్తున్నాము. ఈ ఇల్లు అయితే ఒకసారి కొలతలు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇరవై అడుగు ఇరవై ఏడు అడుగుల వెడల్పు వస్తుంది, యాభై అడుగుల లోతు వస్తుందండి. ఓకేనా? నూట యాభై గజాలు. ఓకే, పడమర ఫేసింగ్ వస్తుంది. అరవై ఐదు లక్షలకే మనం కట్టివ్వడం జరిగింది. చూస్తున్నారు కదా, ఆల్రెడీ కస్టమర్ ఆల్రెడీ వర్క్ చేసుకుంటున్నారు. సో హై హై క్వాలిటీ మెటీరియల్తో అన్నది మంచిగా కట్టివ్వడం జరుగుతుంది. చూస్తున్నారు కదా, ఇలాగనే మీరు కూడా మాకు మంచి, ఎందుకంటే ఇల్లు జనరల్గా మనం ఒక్కసారే కట్టుకుంటాము. సో ఇలాగనే మంచిగా కట్టేవాళ్ళండి, మాకు కూడా హై క్వాలిటీగా కట్టేవాళ్ళండి అనుకుంటే వెంటనే సంప్రదించండి రాంబాబు ఖమ్మం ప్రాపర్టీస్. ఫ్రెండ్స్, ఈ వీడియోని కొంచెం మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకి, రిలేటివ్స్కి ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. ఎందుకంటే ఖమ్మంలో ప్లాట్ ఉంటుంది చాలామందికి, కానీ ఇల్లు కట్టుకోవడానికి టైం ఉండదు. సో మీకు మంచిగా మీరు ప్లానింగ్ మొత్తం లోపల ఇంటీరియర్ కానివ్వండి, బయట బయట కానివ్వండి, మీకు నచ్చిన విధంగా మనం అన్నది ఇల్లు అన్నది కట్టివ్వడం కట్టివ్వడం జరుగుతుంది. కాబట్టి సో ఒక్కసారి నన్ను సంప్రది సంప్రదిస్తే మీకు నేను పూర్తి డీటెయిల్స్ అన్నది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దానికి తగ్గట్టు మనం ప్లాన్ చేసుకోవచ్చు. దాంతోపాటు మీకు ఖమ్మంలో కనుక తక్కువ ధరలో ఇల్లులు కావాలంటే నలభై లక్షల్లో మనం వంద గజాల్లో ఇస్తున్నామండి. లేదంటే ఇంకా తక్కువ, ఇంకా రెండు వందల గజాలు కావాలంటేనేమో మినిమం ఒక అరవై లక్షల్లో ఇస్తున్నాం. కాబట్టి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకు ఫార్వర్డ్ చేయండి, హండ్రెడ్ పర్సెంట్ హెల్ప్ అవుతుంది. ఓకేనా? గమనించండి. ఇటు ఇల్లెందు రోడ్లో కానివ్వండి, అటు వెంకటగిరి సర్కిల్ దగ్గర కానివ్వండి, ఇలాగ మనం కట్టివ్వడం జరుగుతుంది. సో ప్లాన్ చేస్తున్న చూస్తున్నారు కదా, ఇల్లు రెండు బెడ్రూమ్లు, హాలు, కిచెను, ఓకేనా, సపరేట్గా వాష్రూము, ఓకేనా. చూస్తున్నారు హై క్వాలిటీ. ఇలాగ మీ ప్లానింగ్ మొత్తం మీదే. మీరు కార్ పార్కింగ్ పెట్టుకోవడానికి అన్ని విధాలుగా మనం కట్టివ్వడం జరుగుతుంది. సో ప్లాన్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి బంధువులు ఫార్వర్డ్ చేయండి. మరొకటితో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. Okay, thank you so much.